అందరికి నమస్కారం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపి ఈ రోజు ఉమ్మడి అభ్యర్థుల జాబితా అంటూ ఒకటి రిలీజ్ చేశారు దాంట్లో నూట పద్దెనిమిది స్థానాలకు గాను ఇరవై నాలుగు స్థానాలు జనసేనకి ఇస్తున్నామని చెప్పారు ఇరవై నాలుగులో లో సుమారు పది మంది పక్కా చంద్రబాబు నాయుడు మనుషులుంటారు ఇంకో పది మంది సగం చంద్రబాబు సగం పవన్ కళ్యాణ్ మనుషులుంటారు అయితే మిగిలిన నలుగురు మాత్రమే అసలు శిశుఐైన జనసైనికు జనసేన పార్టీ నాయకులు ఉండేది ఇకపోతే ఈ ఇరవై నాలుగు సీట్లతో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించగలడా సీఎం అవుతాడా ఏమైనా సీఎం అవడం మాట దేవుడే కనీసం సీఎం సీట్ టచ్ చేయగల పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లతో ఏమైనా ఇంకో పక్క చూస్తే మూడు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు ఈ మూడు పార్లమెంట్ సీట్లతో ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద మెడల్ ఉంచేసి ఏమన్నా కేంద్రం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాధించగలరా కనీసం ఆ మూడు ఎంపీ సీట్లు ఒక సీట్ అయినా జనసేన గెలుస్తుందా అంటే కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తన గేటు దగ్గర బానిస అని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారికంగానే చెప్పాడు ఇరవై నాలుగు సీట్లు ముష్టి సరే పవన్ కళ్యాణ్ తన కాళ్ల దగ్గర ఉండిపోతాడని చెప్పి చంద్రబాబు నాయుడు నిరూపించాడు అంతేకాదు కాపుల్ని ఓట్లు పిండుకోవాలనేటువంటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని దగ్గర పెట్టుకున్నాడు తప్పితే కాపుల్ని ఎలక్షన్ లైన్ అయిపోయిన వెంటనే కూరల్లో కరివేపాకులకు వాడుకుని పారేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పకనే చెబుతూ కాపు జాతి మీ స్థాయి ఇంతే అంటూ ఇరవై నాలుగు సీట్లు ముష్టేశాడు ఒక్కసారి మీరు ఆలోచించుకోమని చెప్పి కాపు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అందరికీ నమస్కారం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపి ఈ రోజు ఉమ్మడి అభ్యర్థుల జాబితా అంటూ ఒక రిలీజ్ చేశారు దాంట్లో నూట పద్దెనిమిది స్థానాలకు గాను ఇరవై నాలుగు స్థానాలు జనసేనకి ఇస్తున్నామని చెప్పారు ఇరవై నాలుగు లో సుమారు పది మంది పక్కా చంద్రబాబు నాయుడు మనుషులు ఇంకో పది మంది సగం చంద్రబాబు సగం పవన్ కళ్యాణ్ మనుషులుంటారు అయితే మిగిలిన నలుగురు మాత్రమే అసలు శిశులైన జనసైనికు జనసేన పార్టీ నాయకులు ఉండేది ఇకపోతే ఈ ఇరవై నాలుగు సీట్లతో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి సీఎం అవుతాడా ఏమైనా సీఎం అవడం మాట దేవడేరు కనీసం సీఎం సీట్ టచ్ చేయగల పవన్ కళ్యాణ్ నాలుగు సీట్లతో ఏమైనా ఇంకో పక్క చూస్తే మూడు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు ఈ మూడు పార్లమెంట్ సీట్లతో ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దల మెడలు ఉంచేసి ఏమన్నా కేంద్రం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాధించగలదా కనీసం ఆ మూడు ఎంపీ సీట్లు ఒక సీట్ అయినా జనసేన గెలుస్తుందా అంటే కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తన గేటు దగ్గర బానిస అని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారికంగానే చెప్పాడు ఇరవై నాలుగు సీట్లు ముష్టి వేసినా సరే పవన్ కళ్యాణ్ తన కాళ్ళ దగ్గర ఉండిపోతాడని చెప్పి చంద్రబాబు నాయుడు నిరూపించాడు అంతేకాదు కాపుల్ని ఓట్లు పిండుకో దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వ్యక్తిని దగ్గర పెట్టుకున్నాడు తప్పితే కాపుల్ని ఎలక్షన్లు అయిన అయిపోయిన వెంటనే కూరల్లో కరివేపాకుల వాడుకుని పారేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పకనే చెబుతూ కాపు జాతి మీ స్థాయి ఇంతే అంటూ ఇరవై నాలుగు సీట్లు ముష్టి వేసాడు ఒక్కసారి మీరు ఆలోచించుకోమని చెప్పి కాపు సోదరులందరూ